విద్యార్థికి తల్లిదండ్రులు జన్మనిస్తే గురువు పునర్జన్మ ఇస్తారు అని మంచిర్యాల అడిషనల్ కలెక్టర్ శ్రీనివాస్ పేర్కొన్నారు. కరీంనగర్లోని రంగినేని గార్డెన్లో ఎస్విజేసి విద్యా సంస్థల 25వ వార్షికోత్సవ వేడుకలు క్లౌడ్ బరెస్ట్ ఫీస్ట్గా వైభవంగా జరిగాయి. అయితే విద్యార్థినిలు గణపతి స్వాగత నృత్యం, ద్రోణాచార్య డిఫెన్స్ అకాడమీ విద్యార్థుల సాహస కృత్యాలు అన్ని ప్రేక్షకులను అలరించాయి. విద్యార్థులు 5 సంవత్సరాలు కష్టపడి చదివితే 50 సంవత్సరాల జీవితం సుఖమయమవుతుందని కలెక్టర్ శ్రీనివాస్ సూచించారు. ఈ వేడుకల్లో ఎస్వీజేసీ చైర్మన్ ఊట్కూరి మహిపాల్ రెడ్డి, డైరెక్టర్లు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఎక్కడో గోదావరి అక్కడ సింగరేణి ఏరియా, అక్కడ బుక్స్ కూడా దొరికేటి కాదు. ఆ పరిస్థితి అటువంటిది. కానీ ప్రిపరేషన్లో తేడా ఉండాలి. ఏదైతే వైడ్ ప్రిపరేషన్, ఒక అంశం గురించి బాగా చదవాలి, పూర్తిగా విషయ పరిజ్ఞానాన్ని పెంచుకోవాలి. పెంచుకొని చదివినట్లయితే ఖచ్చితంగా ఎటువంటి క్వశ్చన్ వచ్చినా ఏదొచ్చినా మీరు రాయగలుగుతారు. కాబట్టి విషయ పరిజ్ఞానాన్ని పెంచుకోండి. నేను గ్రూప్ 2కు ప్రిపేర్ అయింది 34 సంవత్సరాల వయసులో. 34 సంవత్సరాల వయసులో ఇద్దరు పిల్లలుండి, పెళ్ళై ఇద్దరు పిల్లలుండి ఉద్యోగం చేస్తూ ఉన్న సమయంలో చదవగలిగాను. అంటే ఒక 18 నెలలు కూర్చున్నాను. నా దినచర్య ఎట్లా ఉండేదంటే, రోజు 9 గంటలకు లేచేది. అందరికీ డిఫరెంట్గా అనిపిస్తుంది, ఎవరి కన్వీనియన్స్ బట్టి వాళ్ళు చేసుకోవాలి. రోజు పొద్దున 9 గంటలకు లేచేది. 9 నుండి 9:30 లోపల తయారయ్యేది. 10 గంటలకు స్కూల్లో ఉండేది.
తన జర్నీ స్టార్ట్ చేసినప్పటి నుండి బాయ్స్ అండ్ గర్ల్స్ కలిపి ఏకైక ప్రోగ్రామ్ చేస్తున్న ఏకైక కాలేజ్ శ్రీ వెంకటేశ్వర జూనియర్ కాలేజ్. కారణం ఏంటంటే అల్లారు ముద్దుగా పెరిగినటువంటి మా కొడుకులు ఎప్పుడైనా ప్రోగ్రామ్కి రెస్పెక్ట్ ఇస్తారు కాబట్టి ఆ నమ్మకంతో 25 సంవత్సరాల నుంచి ఒకే ప్లాట్ఫామ్ మీద కనుల పండుగ జరుగుతున్నటువంటి ఫ్రెషర్స్ డే ఈ రోజు 25వ వసంతాన్ని చేసుకోబోతా ఉంది.